Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మనలో 99% మంది ఈ తప్పును ప్రతి ఒక్కరు కూడా చేస్తూనే ఉంటాం. అదేంటంటే ఫోన్ పక్కన పెట్టి పడుకుంటూ ఉంటాం. దీనివల్ల క్యాన్సర్ వస్తుందని కూడా కొన్ని వార్తలు అయితే సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. అసలు అది నిజమేనా? అసలు ఫోన్ పక్కన పెట్టి పడుకోవచ్చా లేదా అనే దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలియజేస్తాను. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి సమాచారం కాబట్టి మన బంధుమిత్రులకు షేర్ చేయడం, దీని మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేరు, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక రాత్రి పడుకునేటప్పుడు మొబైల్ ఫోన్ పక్కన పెట్టుకొని మనం నిత్యం అదొక మన దైనందిక జీవితంలో అదొక పార్ట్ అయిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ ఫోన్లో నుంచి వచ్చేటువంటి రేడియేషన్కు క్యాన్సర్ రావడానికి కూడా కారణమవుతుందనే భయం చాలా మందిలో ఉంది. అయితే ఈ విషయం పైన పరిశోధనలు చేసినటువంటి నిపుణులు కొంతమంది విశ్లేషణ ఇప్పుడు ప్రజలకు కొంత స్పష్టతనైతే ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. క్యాన్సర్తో సంబంధం ఉందా లేదా, ఇదంతా అపోహన కాదా అనేది కనుక మనం చూసినట్లయితే ఇక్కడ మొబైల్ ఫోన్లు విడుదల చేసేటువంటి రేడియో ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్ కేవలం నాన్ అయానీకరణ రేడియేషన్ మాత్రమే. ఇది వైఫై, ఎఫ్ఎం రేడియోల నుంచి వచ్చేటువంటి ఆ విధంగా ఏ విధంగా ఉంటుందో అలాంటిదే. అంటే ఇది డిఎన్ఏకి ఏమన్నా ముప్పు లేదా, అంటే డిఎన్ఏకి ముప్పు ఉందా లేదా అనే దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఇది ఒక రకమైనటువంటి రేడియేషన్. అంటే డిఎన్ఏకి దెబ్బతీసేటువంటి శక్తి కలిగి ఉండదు. ఎక్స్ కిరణాలు, యువి కిరణాల నుంచి వచ్చేటువంటి అయోనైజింగ్ రేడియేషన్ మాత్రమే ప్రమాదకరంగా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా మనం జరిపినటువంటి పరిశోధనలో కూడా మొబైల్ ఫోన్లు మనం పడుకునేటప్పుడు పక్కన పెట్టుకొని నిత్యం మన జేబులోనో మన చేతిలోనో ఉంటుంది కాబట్టి ఎక్కువగా రాత్రిపూట దీని రేడియేషన్ ఎక్కువగా ఉంటుంది, దానివల్ల క్యాన్సర్ కారణమవుతాయనేసి కూడా నిరూపించడానికి బలమైనటువంటి ఆధారాలు ఎక్కడా కూడా లేవని కూడా చెప్పడం జరిగింది. అలా లేదు కదా అనేసి, అయితే ఇది నిజమైన ప్రమాదమా ఏంటి? అసలు నిద్రకు చోటు చేసుకునేటువంటి మన మనసును, నిద్రకి మనం నిద్రపోయేటప్పుడు మన యొక్క మనసుకు తిరుగుబాటు చేసేటువంటి పరిస్థితి ఉంటుందా అంటే అని మనం ఫోన్ పక్కన పెట్టుకున్నప్పుడు మన నిద్ర పైన కూడా ప్రభావం చూపుతుందా అనే దానికన్నా మనం చూసినట్లయితే ఇది క్యాన్సర్తో ప్రత్యక్ష సంబంధం లేకపోయినా కానీ మొబైల్ ఫోన్లు అధికంగా వాడడం వల్ల ఆరోగ్య సమస్యలు పెరుగుతాయనేది మాత్రం 100% ప్రతి ఒక్కరూ ఇప్పటికీ అనేకమైనటువంటి పరిశోధనలో కూడా చెప్పడం జరిగింది. నిపుణులు కూడా ఇదే విషయాన్ని హెచ్చరిస్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ బ్లూ లైటు దెబ్బతీసేటువంటి ప్రమాదం ఉందా అంటే మన స్క్రీన్ నుంచి వచ్చేటువంటి నీలికాంతి ఇది నిద్రపైన అలాగే మన యొక్క హార్మోన్ల పైన ప్రభావం చేసేటువంటి ఉంటుంది. దీనివల్ల నిద్ర తీవ్రతకు అంటే నిద్ర రావడానికి కూడా కొంత ఆటంకాలు కలిగిస్తూ ఉంటాయి. అందుకే మన సిస్టమ్స్ కావచ్చు, మనం ఫోన్లలో కావచ్చు, ఎక్కువగా బ్లూ లైటింగ్తో ఉండేటువంటివి బ్లూ బ్యాక్గ్రౌండ్లో మనం చూస్తూ ఉంటాం. అందుకే మనకు సిస్టమ్ ఉందన్నప్పుడు బాగా అలసిపోయినప్పుడు మాత్రమే కానీ, లేదా సిస్టమ్ ముందు ఉంటే ఆ బ్లూ లైట్ కాంతి ఏదైతే ఉంటుందో మన యొక్క నిద్ర రాకుండా చేయడానికి, ఎక్కువగా మానసికంగా దానికి ఒక అడాప్ట్ అయ్యే విధంగా కూడా చేసుకుంటుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మన ఫోన్లో ఉండేటువంటి బ్లూ లైటింగ్ ఏదైతే ఉంటుందో అది మన నిద్ర పైన కూడా మన మానసికమైనటువంటి శారీరక మానసిక దీనికి కూడా మనకి ఇబ్బంది కలిగిస్తుంది. అయితే నిరంతరం స్క్రీన్ చూడడం వల్ల మనకు చాలామందిలో తలనొప్పి వస్తుంటుంది, కంటి సమస్యలు అంటే చూపు మందగించడం లాంటివి, గందరగోళమైనటువంటి పరిస్థితులు, ఒత్తిడి పెరగడం, మానసిక అలసట అయితే పెరిగిపోతాయని కూడా ఇది నిరూపితమైంది. కాబట్టి మనం ఫోన్ కావచ్చు, సిస్టమ్స్ కావచ్చు, ఎక్కువసేపు చూడకూడదు. అది ఎంతసేపు చూడాలి అంతసేపే చూడాలి. పిల్లలకు కూడా చాలా తక్కువ మోతాదులో అసలు ఫోన్లు ఇవ్వకపోతే చాలా బెస్టు. ఒకవేళ వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినా కానీ ఒక 5 నిమిషాలు ఇచ్చి, అది కూడా ఎక్కువ డిస్టెన్స్లో పెట్టుకొని చూసే చాలామంది ఇలా దగ్గర పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఇటువంటి సమస్యల వల్ల కూడా అనేక కంటి చూపులు పిల్లలకి కావచ్చు, పెద్దలకు కావచ్చు, ఇప్పుడు చాలామందికి మనం చూస్తూనే ఉన్నాం కంటి సమస్యలతో, అంటే చూపు మందగించడం, దానివల్ల కూడా కొంతమంది ఎక్కువగా మనకు అద్దాలు వేసుకొని స్పెట్స్ వేసుకొని కనిపిస్తూ ఉంటారు. చిన్నపిల్లల్లో కూడా ఈ సమస్య ఎక్కువగా వచ్చేసింది. కాబట్టి ఈ ఫోన్లకు సిస్టమ్స్కి చాలా దూరంగా ఉండాలి. ముఖ్యంగా మొబైల్ ఫోన్లకు అయితే చాలా దూరంగా ఉండాలని కూడా చెప్పుకోవచ్చు. అలాగే పరిష్కారం ఇక్కడ సులువ, ఆచరిస్తే హాయిగా ఉంటుంది కదా. అందుకే దీనికి కూడా కొన్ని ప్రత్యామ్నాయమైనటువంటి మార్గాలు ఉన్నాయి. అంటే ఇయర్ ఫోన్స్ దారి, అంటే కాల్స్ మాట్లాడేటప్పుడు, అంటే మనం ఫోన్ మాట్లాడేటప్పుడు మన ఫోన్ను చెవుకి అంటించకుండా కొద్దిగా డిస్టెన్స్ పెట్టుకోవాలి. చాలామంది ఫోన్కి టాని చేసి బండి మీద వెళ్తూ కూడా ఇట్లా పెట్టుకొని వెళ్తూ ఉంటారు. కానీ డిస్టెన్స్ చెవుకి ఆనించకుండా డిస్టెన్స్ ఉండాలి మనం మాట్లాడేటప్పుడు కూడా, లేదా లౌడ్ స్పీకర్ పెట్టుకొని మాట్లాడచ్చు, లేదు అంటే ఇయర్ ఫోన్స్ని వాడండి. ఇలా ఫోన్ దూరంగా ఉంచడం వల్ల కూడా మనకు మానసికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఆందోళన, చికాకు లాంటివి రాకుండా కూడా మన ఫోన్లో అవతల వ్యక్తితో సంతోషంగా మాట్లాడచ్చు.